News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు ప్రాంతంలోని నిరుద్యోగ యువత అభ్యున్నతి ధ్యేయంగా కృషి చేయడం జరుగుతుందని bc sangam జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని గ్లోబల్ యువతరం bc sangam సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. పట్టణంలోని సింధు జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు మూడు వందలకు పైగా అభ్యర్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి bc sangam జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, గ్లోబల్ యువతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు విజయేందర్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాబ్ మేళాలో వివిధ కంపెనీల ప్రతినిధుల సహకారంతో నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మూడు వందలకు పైగా అభ్యర్థులలో ఎనభై ఆరు మందికి పైగా వివిధ కంపెనీల్లో ఉద్యోగాలకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్తో పాటు పలువురు మాట్లాడుతూ తాండూరు ప్రాంతంలోని నిరుద్యోగ యువత అభ్యున్నతికి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహించి స్థానిక యువతి యువకులకు ఉద్యోగాలు దక్కేలా చొరవ చూపుతామని తెలిపారు. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా అందరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
సహకరించినారు. ముఖ్యంగా రెండు విషయాలు పూలే గురించి తెలుసుకోవాలి మనం. ఎందుకంటే బీసీలం మనం బీసీ వ్యక్తి అని చెప్పేసి జయంతి జరుపుకుంటున్నాం, కానీ వాస్తవానికి ఆయన మహనీయుడు ఎందుకైంది అనే విషయం రెండు మాటల్లో చెప్తుంది. అయితే ఆ పూలేకి ఒక అగ్రకులం సంబంధించిన వ్యక్తి ఫ్రెండ్ ఉండే అన్నమాట. కలిసి ఆడుతూ పాడుతూ తిరిగిండ్రు. అయితే ఆయనకు అగ్రకులం ఆయనకి పెళ్ళయింది. పెళ్లి రోజు పిలిచిండు ఎవరిని? పూలే. పూలే పూలే వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి పెళ్లికి పోతే ఆ పెళ్లిలోకి వెళ్ళి ఎలగొట్టిరు అన్నమాట. ఎందుకంటే ఈయన బీసీ తక్కువ కులపోడు అని చెప్పేసి ఎలగొట్టి. అప్పుడు ఏమైందంటే ఆయన ఒక ఉద్యమం స్టార్ట్ చేసి కులాము కులాన్ని నిర్మూలించాలనే ఒక సమాజాన్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఆయన ఈ అజ్ఞానాన్ని తొలగించాలంటే ఏం చేయాలంటే విద్యను వ్యాపించాలని చెప్పేసి వాళ్ళ వైఫ్కి నైన్ ఇయర్స్ ఉంటే పెళ్ళి అయినా కానీ ఆమెకు చదువు నేర్పించి ఒక ఫిఫ్త్ క్లాస్ వరకు చదివించి ఆమెను ఉపా ఉపాధ్యాయురాలు చేసి ఈ సమాజానికి అంటే బడుగు బలహీనులకు బీసీలకు అందరికీ చదువు చెప్పడానికి ఆయన రెండు పాఠశాలలను స్థాపించింది.
అలానే కాకుండా ఎవరైతే వ్యవసాయం పని, కూలి పని చేసుకునేటోళ్ళకి వాళ్ళకి రాత్రి బడిని స్థాపించు. ఈయన ఇట్లా అధికంగా చేస్తుండు, విద్య వ్యాపిస్తుండు, అయితే వీళ్ళు జ్ఞానులు అవుతారు అని చెప్పేసి వాళ్ళ కుటుంబాన్ని మొత్తము వెలేసిండు. అక్కడున్న సమాజము పూలే గారి కుటుంబాన్ని అంటే వాళ్ళ పేరెంట్స్తో పాటు వీళ్ళని కూడా వెలేసిండు. అయితే ఈయన అందుకే మహనీయుడు అని మనం తీసుకోవచ్చు. అయితే ఈయన విద్య విద్యను అందించడానికి ప్రథముడు, మన భారతదేశం నుంచి ప్రథముడు కాబట్టి ఈయన మహనీయుడైంది. అయితే మనం బీసీలం అందరం కలిసి నేను
సభాధ్యక్షత వహించినటువంటి నిరంతరం సేవ చేస్తూ మా వెంబడే ఉంటున్నటువంటి మా సోదర సమానులు సయ్యద్ శుక్రన్న గారికి పూలే జయంతి సందర్భంగా యావత్ తాండూరు ప్రజానీకానికి వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి చాలా మంది మిత్రులు పెద్దలు చెప్పారు, మరి ఆయన విద్యా కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ముఖ్యంగా ప్రతి ఒక్కరు భారతదేశంలో చదివితే వారితో పాటు సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పి నేడు ఈ కాలానికి కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గొప్ప విద్యాప్రదాత జ్యోతిరావు పూలే గారి వారిని ఆశయాలని స్మరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగానే విద్యార్థులతో పాటు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా వారి వారి స్థాయిలో స్కిల్స్ని బట్టి ఉద్యోగాలు కూడా స్థిరపడాలని చెప్పేసి ఒక ఆలోచనతో, ఒక ఐడియాలజీతో ముఖ్యంగా ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరుగుతూ ఉంది తాండూరు. మరి ఈరోజు ఈ ప్రాంతంలో తాండూరులో మరి హైదరాబాద్ ఇక్కడ నుండి దాదాపు హైదరాబాద్ వెళ్ళాలంటే ట్రైన్కో బస్కో వెహికల్స్ వెళ్ళిన పరిస్థితి. మరి అక్కడ వెళ్ళినా కానీ కూడా ఈ రోజుల్లో ఉద్యోగాలు రాని మరి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఎంతో మంది మీతో పాటు ఉన్న మీ స్నేహితులు కానీ ఎంతో మంది హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేస్తున్నామని చెప్పేసి ఒక నెలలో, రెండు నెలలు, మూడు నెలలు ఉండి మళ్ళీ తాండూరుకు తిరిగి వచ్చే పరిస్థితి కూడా మీరు అంతా గమనిస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి గ్లోబల్ యువతరం ఫౌండేషన్ విజయేందర్ గారు, విజయేందర్ గారికి ఒక ఆయన గురించి ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. ఆయన ఎంత చూస్తే ఇంత సింపుల్గా ఉన్నాడు కానీ భావి భావి తరాలకు తాండూరులో ఖచ్చితంగా ఆయన ఒక ప్రజాప్రతినిధిగా అవుతాడని చెప్పేసి గర్వంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ మొన్న జరిగిన ఎలక్షన్లో ఆయన ఎమ్మెల్యే కూడా కాంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి. అంటే గెలవాలని కాదు, ఆయన తెలుసు నేను గెలవను, గెలవ ఇంత ఇప్పుడున్న పరిస్థితిలో, ఇంత మహామేధాలు ఉన్న పరిస్థితిలో నేను గెలవనని తెలుసు. అయినప్పటికీ కూడా తన ఆశయం ఏదైతే ఉందో నేను ఏం చేయాలనుకుంటున్నా అని ఒక మంచి సంకల్పంతో మరి ఎమ్మెల్యేకు నామినేషన్ నవ్వటువంటి గొప్ప భావజాలం ఉన్నటువంటి వ్యక్తి మరి విజయేందర్ గారు. మరి ఆయన గ్లోబల్ యువతరం ఫౌండేషన్ ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసి మరి రీసెంట్గా ఓ తాండూరులోనే ఒక లయన్స్ క్లబ్ తర్వాత ప్రత్యేకంగా ఒక పెద్ద I camp పెట్టి ఒక పెద్ద చరిత్ర తాండూరు సృష్టించారు శంకర్ ఐ హాస్పిటల్ అని చెప్పి. దాదాపుగా ఆ రోజు వంద మంది పైన మరి కంటి వైద్య చికిత్స చేస్తున్నటువంటి కూడా పరిస్థితి ఉండే. అదేవిధంగా మరి జాబ్ మీద కూడా ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా తాండూరులో కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఎంతో మందికి ఉపాధి కల్పించారు. మరి నేను ఆయన ఒకటే కోరడం జరిగింది, మరి అరుణ్ అరుణ్ రాజు గారిని, విజేందర్ గారిని, మరి ఆ రోజు మీరు ఏదైతే పెట్టారో జాబ్ మేళకు విశేషమైన స్పందన వచ్చింది, ఇప్పటికి కూడా మరి జాబ్ మేళ పెట్టండి అని చెప్పేసి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఒకసారి చూడండి విజేందర్ గారు, మళ్ళీ ఒకసారి bc sangam గ్లోబల్ యువతరం ఫౌండేషన్ సంయుక్తంగా ఒక జాబ్ మేళ నిర్వహిస్తాము. మరి అది కూడా ఒక మంచి కారణమైన రోజు, ఒక మంచి మహానేత పుట్టినరోజు ఆ రోజు నిర్వహిస్తామని చెప్పేసి ఒక ఆలోచనతోటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఈ మెగా జాబ్ మేళ తాండూరులో నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా దీనికి వెంటనే స్పందించి ఇక్కడ నిర్వహిస్తూ మరి ఎంతో మంది అంటే ఒకటి రెండు కంపెనీలు కాదు, దాదాపు పది కంపెనీలని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలని ఏదైతే టెక్ మహీంద్రా కానీ, ఎక్స్ ఎక్స్పీ క్యాష్ కానీ, విజయ్ డయాగ్నోస్టిక్ కానీ, అపోలో కానీ, మెడ్ప్లస్ కానీ, ఇలా అనేక కంపెనీలని దాదాపు పది కంపెనీలని ఒకటే చోట ఒకే వేదికపై తీసుకోవడము చాలా ఆషామాషి అయిన పని కాదు, గొప్ప విషయం. అట్లాంటి పని సాధించినటువంటి విజేందర్ గారికి నా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ ఒక్కటి రాజు కాదు, ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా ఇట్లాంటి జాబితాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటూ, ముఖ్యంగా నేను చెప్పిన వెంబడే మరి అన్ని కంపెనీలను ఎట్లా మేనేజ్ చేయడం లేదు. ఫస్ట్ ఏమన్నారు, అన్న ఒక కంపెనీ వస్తుంది ఫాక్స్కాన్ కంపెనీ అని చెప్పేసి దాన్ని మనం పెడతాము, వాళ్ళు వచ్చారంటే దాదాపు వంద మందికి ప్లేస్మెంట్ ఇస్తారు గ్యారెంటీ అది అని చెప్పి. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత తమ్ముడు అరుణ్ రాజు గారు వచ్చారు, అన్న ఒక కంపెనీ ఇంకొక మూడు కంపెనీలు యాడ్ అయినాయి అన్నారు. మరి చాలా సంతోషం, అరే తాడు ఇంకా మంచిగా జరుగుతుంది కదా, ఇంకా ఒక మూడు కంపెనీలు వస్తే ఇంకొక యాభై మందికి వంద మందికి ఇంకా అడిషనల్ ఉపాధి కలుగుతుంది, చాలా బెస్ట్. మళ్ళీ టూ డేస్ తర్వాత వచ్చి అన్న ఇంకొక రెండు కంపెనీలు యాడ్ అయినాయి, అరే ఇంకా చాలా. నిన్న రాత్రి ఫోన్ చేసి అన్న అందరూ కూడా నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు, అక్కడ ఉన్న ఫోన్ నెంబర్లు అందరూ కూడా మరి సోదరులు విజయేందర్ గారి అరుణ్ రాజులే కాబట్టి వాళ్ళకు విపరీతమైన ఫోన్లు. నిన్న నాకు మాట్లాడుతున్న ఈ కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహిద్దామని చెప్పేసి అక్కడ వస్తే నాతో ఉన్న రెండు గంటల దాదాపు గంట పైన నా ఫోన్లే మాట్లాడినాను. ఏంటంటే అరే ఇప్పుడు చెప్పాడు కదా తమ్ముడు, ఎక్కడ రావాలి, ఏం రావాలి, ఏం ఇస్తారు, విపరీతమైన డౌట్. ఒక ప్లేస్ ఒక వినియోగించి ఒక టైం చెప్పిన తర్వాత ఇక్కడ వస్తే మీకు అన్నీ అర్థమవుతాయి కదా. అరే మీకు ఎంత ఆలోచన చేస్తారు ఈ రోజు యువత అంటే, అందరినీ అనట్లేదు, కొంతమంది మాత్రమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే టైంకి వచ్చారో నిజంగా కూడా మీ టైం మీకు అందరు కూడా యాడ్సప్ చెప్పుకుంటే, ఎందుకంటే ఇక్కడ రావడం ఒక జాబ్ కోసం అనేది మా కోసమో లేకుంటే మీ తల్లిదండ్రుల కోసమో ఈ వ్యవస్థ కోసమో కాదు. మీరు బాగుపడి మీ కాళ్ళపైన నిలబడాలంటే ఖచ్చితంగా మీరు అందరూ కూడా ముందుకు రావాలి, ఇట్లాంటి జాబ్లను తెచ్చుకోవాలి. ఈరోజు దాదాపు ఎనిమిది పది కంపెనీలు ఏదైతే వచ్చినాయో ఖచ్చితంగా ఏదో ఒక కంపెనీ కంపల్సరీ మీకున్న స్కిల్స్ని కానీ మీకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ బేస్ చేసుకొని మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మరి దాంట్లో ఎలాంటి నిరాశ పడవలసిన అవసరం లేదు. ఇన్ కేస్ ఒక కంపెనీ కాకపోతే ఒక కంపెనీ, ఒక కంపెనీ కాకపోతే దాదాపు పది కంపెనీలు ఉన్నాయి. మరి ఏదో ఒక కంపెనీలో మీకు అందరికీ కూడా తప్పకుండా జాబ్ దొరుకుతుంది. అరే నేను ఎక్కడ పోవాలి, హైదరాబాద్ పోవాలి, నాకు అక్కడ కష్టం అవుతుంది అని కాకుండా ఎక్కడ వెళ్ళినా కానీ ప్రపంచం అంతా చాలా చిన్నది. ఏ దేశం వెళ్ళినా కానీ ఎక్కడ సింగపూర్.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.